అమ్మ, మేషరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మేషరాశిలోకి వచ్చిన నక్షత్రాలు తెలుసుకుందాం. అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం. మేషరాశి వారు స్థిర నిర్ణయాలు, పట్టుదల, చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో మీ యొక్క ఆలోచనలతో, అలాగే వ్యక్తుల గృహంలో వ్యక్తుల సహకారం, అంటే కుటుంబ వ్యక్తుల సహకారం అంటే అది కుటుంబంలో మీ యొక్క సంతానం కావచ్చు, అలాగే మీ తల్లి, ఇంట్లో వారు మొదలగు వారి సలహా సహకారాలతో ఈ రోజున వారితో కలిపి గడపడం, వారితో కలిపి నిర్ణయాలు తీసుకోవడం, చాలా చక్కగా వాతావరణాన్ని మీకు అనుకూలంగా అయ్యేట్టుగా తయారు చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి, ఆధ్యాత్మిక ఆలోచనలతో ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అధికంగా ఉంటాయి.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృషభ రాశి వారికి ఈ రోజున నక్షత్రాలు కనుక తీసుకున్నట్లయితే మామూలుగా వీరికి కృత్తిక, రోహిణి, మృగశిర. వృషభ రాశి వారికి ఈ రోజున ఎక్కువ ఖర్చులు అనేవి చాలా అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఆకస్మిక ఖర్చులు, ప్రయాణాలు, వృత్తిపరమైన ప్రయాణాలు, దానికి సంబంధించిన అలసట, నిస్సత్తువ, ఘర్షణాత్మకమైన వాతావరణం, కుటుంబ సభ్యులతో కానీ లేకపోతే మీ యొక్క స్నేహితులతో కానీ వాగ్వాదాలు కానీ మిస్అండర్స్టాండింగ్స్ కానీ అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు చేసుకుంటూ ఆకస్మిక ఖర్చుల్ని ఒక రకంగా జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరమైతే మొట్టమొదటిగా ఒకటి కనబడుతుంది. అలాగే వృత్తికి సంబంధించిన విషయాల్లో అంటే ఏదైనా గవర్నమెంట్ రిలేటెడ్ పనులతో కానీ లేకపోతే ఎక్కడన్నా ఆగుతూ వచ్చిన పనుల విషయంలో కానీ మీరు ఉత్సాహంగా చురుకుగా దాన్ని ఎలాగైనా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తారంటే ఇప్పటిదాకా ఆగుతూ వచ్చిన వాతావరణంలో ఎక్కడన్నా ఆగినా అవి పూర్తి చేయడానికి చేసే కార్యక్రమాలు కొంత గట్టిగా తీసుకుంటారు ఆ విషయంలో.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మృగశిర, ఆరుద్ర, పునర్వసు మూడు పాదాలు. ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా ఆగిన పనులు ముందుకు పెడతాయి. ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఎదురు చూసిన వర్తమానాలు అందుకుంటారు. మిత్రుల సహకారం, ముఖ్యంగా మీ యొక్క తోబుట్టువులు కానీ లేకపోతే వృత్తిలో ఉన్నత స్థాయి వర్గంలో ఉండే వ్యక్తులు ఎవరన్నా ఉంటే, అంటే ఏదైనా రాజకీయ నాయకులు కానీ, పలుకుబడి కలిగిన వారు కానీ, గవర్నమెంట్ రిలేటెడ్ వృత్తుల్లో ఉండేవాళ్ళు కానీ, వీరు ఎవరన్నా ఉంటే వారితో అవ్వాల్సిన కార్యక్రమాలు ఏదన్నా మీకు ఇప్పటిదాకా పోస్ట్ పోన్ అవుతూ వచ్చిన విషయాలు ఏదైనా ఉన్నట్లయితే వారిని కలిసి ఆర్థిక సంబంధమైన విషయాలలో వారి యొక్క పలుకుబడి కానీ వారి సలహా సంప్రదింపులతో కానీ ముందుకు వెళ్ళడానికి మీ సామర్థ్యాన్ని ఉపయోగించి ముందుకు వెళ్ళే ప్రయత్నాలు చేయడంలో ఈ రోజున చాలా గట్టిగా నిర్ణయం తీసుకుంటారు. చాలా వరకు మీకు ఆశాజనకంగా మీరు ఎదురు చూసిన ఫలితాలు మీకు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి.